తెలంగాణలో పలు జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇవాళ రేపు భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని ఐఎండీ తెలిపింది. ఆదిలాబాద్, కొమరంభీం, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, మెదక్, కామారెడ్డి జిల్లాలో వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపింది. పలు ప్రాంతాల్లో వడగాల వానలు పడతాయని తెలపడంతో అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. ఆరుగాలం శ్రమించిన పంట నేలపాలవుతుందేమోనని వాపోతున్నారు. తెలంగాణలో పలు జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇవాళ రేపు భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని ఐఎండీ తెలిపింది. ఆదిలాబాద్, కొమరంభీం, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, మెదక్, కామారెడ్డి జిల్లాలో వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపింది. పలు ప్రాంతాల్లో వడగాల వానలు పడతాయని తెలపడంతో అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. ఆరుగాలం శ్రమించిన పంట నేల పాలవుతుందేమోనని వాపోతున్నారు రైతులు. ఇక ఆదిలాబాద్ జిల్లా వర్ష సూచనకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్.
వరలక్ష్మి, బంగాళాఖాతంలో ఏర్పడ్డ ఉపరితల ఆవర్తన ప్రభావంతో నేటి నుంచి నాలుగు రోజుల పాటు ఉరుముల మెరుపులతో కూడిన వడగళ్ల వర్షం కురిసే అవకాశం ఉందనేసి ఇటు బంగాళాఖాతంలో ఏర్పడ్డ ఉపరితల ఆవర్తన ప్రభావంతో అయితే నేటి నుంచి నాలుగు రోజుల పాటు ఉరుముల మెరుపులతో కూడిన వడగళ్ల వర్షం కురిసే అవకాశం ఉందని ఇటు హైదరాబాద్ వాతావరణ శాఖనైతే హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఆ ఇవాళ నిజామాబాద్, మెదక్, కామారెడ్డి, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలతో పాటు రేపు ఎల్లుండి కూడా ఉమ్మడి మెదక్, మహబూబ్ నగర్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలకైతే ఆరెంజ్ అలర్ట్ అయితే వాతావరణ శాఖనైతే జారీ చేసింది. అయితే ఇప్పటికే గత పది రోజుల క్రితం కురిసినటువంటి అకాల వర్షంతో అయితే ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అయితే లక్షల ఎకరాలు అయితే పంట నష్టపోయారు రైతులు. ఇప్పటికే పూర్తిగా చేతి కొందొచ్చిన పంటనైతే నష్టపోయిన పరిస్థితులు అయితే మనం చూసాం. మరోవైపు కొంతమేర ఇటు పంట చేలలో ఉన్నటువంటి వరి కావచ్చు, మొక్కజొన్న, ఇటు మామిడి తోటలతో పాటు మిర్చి సాగు చేస్తున్న రైతులైతే మళ్ళీ అకాల వర్షాలు ఉన్నాయని వాతావరణ శాఖ చేసినటువంటి హెచ్చరికల నేపథ్యంలో అయితే ఆందోళన చెందుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి.
రైట్
దాదాపుగా తమకు సంబంధించినటువంటి పంట కూడా పూర్తిగా యాభై శాతం మేరనైతే గత వడగళ్ల వారంతో అయితే పూర్తి స్థాయిలో దెబ్బతింది.
రైట్ శ్రీనివాస్.
మరలా.